ఏనండి తీసేది ఇక కంప మీద
ఎడా ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ బండ చేపలు ఉన్నాయి. అయ్యండి కంపల కింద. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని ఉన్నాయి అక్కడ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అన్నీ బండ చేపలు.
నేను
ఒకటి కేజీ ముప్పై కేజీ సైజులో అవుతాయి. ఇదిగో చూడండి ఎలా ఉండి ఇక్కడ ఫ్రెండ్స్.
వెళ్ళిపోతే ఇటు
ఇదిగో ఇక్కడ ఉండయా మళ్ళీ, అదిగో అక్కడ మట్టకాడ అది చేపే.
వెళ్దాం.
ఫ్రెండ్స్ దీన్ని మనం ఇంకా పైన కూడా చూసేద్దాము, అప్పుడు పెడదాం వీటిని. మళ్ళీ వద్దాం మనం, మనం కొంచెం ఎదరికి వెళ్దాము. ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ మళ్ళీ మనం ఇందాక చేపలు వేసాము, పది కేజీలు పడ్డాయి, పదిన్నర ఏమో ఒక పట్టుకి. మళ్ళీ మనం వేసేసి వచ్చాము. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి మనం ఇప్పుడు ద్వారకా రూట్లో ఉన్నాం, ఇటు కోడూరు నుంచి ద్వారకా ఇటు వెళ్ళే సైడ్. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఈ పట్టులో ఎన్ని ఎన్ని చేపలు పడతాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై fish ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన వాళ్ళు కొంచెం ఎదరికి వెళ్ళారు. ఇక్కడ మీకు ఆల్రెడీ చూపించాను కదా చేపలు. ఈ ఈగడ పడదాము, కొంచెం పైకి వెళ్ళి కాడ అటుకాడ చూసి వద్దాం, మనం వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ ఇటు సైడ్ అయితే కోతలు కోయలేదు, మన సైడ్ అయితే కోతలు కోసేశారు, కుప్పలు కడేసేసారు. ఇటు సైడ్ లేట్ అనమాట, పంటలకి చాలా లేట్గా ఉంటుంది మనకి. ఇటు ఇటు వెళ్తే ద్వారకా అటు వెళ్ళిపోతాం. ఇటు సైడు మన వాళ్ళు అటుకాడ చూస్తా వెళ్తున్నారు, అందరు చూసాం కదా. ఇటుకాడ పట్టుకుని అటు వెళ్దాము. ఫ్రెండ్స్ చాలామంది మన వాళ్ళు తేనె అడుగుతున్నారు. తేనె అయితే ఈ టైంలో దొరకదు ఫ్రెండ్స్, ఓన్లీ బాగా ఎండాకాలం రావాలి, ఆ టైంలోనే తేనె దొరికిద్ది. చాలామంది అంతమంది మన సబ్స్క్రైబర్లు చాలామంది తీసుకున్నారు మన వాళ్ళు తేనె మన దగ్గర నుంచి, ఒరిజినల్ తేనె. మనం తీసింది తీసినట్టు చాలామంది పార్సిల్ వేసాము. తేనె అనేది ఈ టైయాల్లో దొరకదు, బాగా ఎండాకాలం రావాలి. మినుము పూత పడి చూడు, ఆ టైయాల్లో తేనెటీగలు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొండకి వెళ్ళిపోతాయి ఎక్కువగా, తేనెటీగలు ఉండవు ఎక్కువగా, రావు. ఇప్పుడు తేనెగడలో ఓన్లీ ఎండాకాలం టైంలోనే దొరికిద్ది. ఇవి అయితే ఫ్రెండ్స్ ఈ కాలువలు బాగా ఎండిపోయినాయి అనుకో, ఓన్లీ పోటు పాటరు కాలువ తగులుతాయి దీంట్లో. నీళ్లు బాగా ఎండాకాలంలో అయితే బాగా ఇంకిపోతాయి. ఆ టైంలో చేపలు దొరుకుతాయి. ఇవన్నీ ఇదిగో ఇప్పుడు ఇదంతా ఇటువరకు అయితే నిరుడైతే ఈ చేను అంతా పొలం వేశారు. ఈ ఏడు ఇలా చూడండి ఎలా అయిపోయింది. అదే పంటలు వేసి ఉంటే చక్క ఊరిమండి చూడండి అంతా దుబ్బేసిపోయి. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఏం చేపలు కనపడలేదు, మళ్ళీ ఇంకో ఇంకో చాటకి ఎదరికెళ్ళి చూద్దాము.
ఇప్పుడు చాలా చోట్ల మళ్ళీ తిరిగి వచ్చాము. ఇప్పుడు దాకా తిరిగి వచ్చి ఇప్పుడు ఇక్కడ పెడదామని చూ చూశారు మన వాళ్ళు చెట్టు కింద. ఇప్పుడు వల పెడదామా, మీకు పాము వెళ్తుంది చూపిస్తాను చూడండి. అదిగో పాము వెళ్తుందా, చెట్టు కింద వెళ్ళిపోతుంది పాము. ఫ్రెండ్స్ ఇంకో పాము వెళ్తుంది చూడండి. అదిగో చూడండి ఎట్లా వెళ్తుందో. ఫ్రెండ్స్ ఇప్పుడు మన వాళ్ళు వల ఎక్కడ పెడుతున్నారా చూడండి.
పడ్డాయా?
అదిగో అక్కడ చేప ఉంది.
మరి అది అట్లా కనిపెట్టుకుంటూ ఉండాలి.
అదిగో ఫ్రెండ్స్ తలకాయ పెట్టుంది కవ కవర్ సీసా పక్కన. అదిగో అది చేప కనపడుతుందా, పెద్ద చాలా పెద్ద తలకాయ పెట్టింది. ఇప్పుడు మన వాళ్ళు అక్కడికే పెట్టేది వల. ఇందాక చూపించిన దానికి ఇంకా వెళ్ళలేదు, మనం వెళ్దాము. ఇది వేసిన తర్వాత ఇక్కడ వల పెట్టాక వెళ్దాం అటు. దీంట్లో ఏం పడితే చూద్దాం. ఇప్పుడు చూపించాను కదా చెట్టు కింద ఉండే కదా చేపలు, మనం ఇటు పైన పెట్టి ఇప్పుడు అటు దిగితే బెదిరిపోతాయని పైకి వెళ్తున్నాము. అక్కడ పెట్టి మెదలకుండా అక్కడ దిగుదాం. అక్కడ దిగి చేపలు బెదరేద్దాం, అప్పుడు వస్తాయి దీంట్లో చూద్దాం అప్పుడు ఏం పడతాయో. ఇంకో ఇక్కడ పెడతాకి వెళ్తున్నారు. ఇప్పుడు చెట్టు కింద నీడకు వస్తున్నాయి అనుకుంటా బావా, పైకి లెగుతాయి ఇక ముట్టుల మీద పెట్టి. ఫ్రెండ్స్ అటు దూరం చేలు అయితే కొన్ని కోత కోసారు, కొన్ని మిషన్ మీద కోసారు. ఇవి అయితే ఇప్పుడు ఇప్పుడే ముగ్గుతున్నాయి చేలు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అలా అడ్డం పెట్టడం అయిపోయింది. మనోడు అంతా వెనకాల వాళ్ళంతా సరి చేస్తున్నాడు. నీట్గా అటు సరి చేస్తే వచ్చిన చేపల్లో దాంట్లో బర్రం దూరేసిద్ది వచ్చి. ఫ్రెండ్స్ వాళ్ళ అడ్డం పెట్టేసాం, అయిపోయింది. ఇక వెళ్దాం మనం. బాబు ఈ దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళం కదా, అటు వెళ్తే బెదిరిపోతామగా. ఇటు అంబడి పై అంబడి వెళ్ళి దిగేవాళ్ళం కదా. రేపు పాము చూడరు చెట్టు మీద అట్టు కూర్చున్నాను. పాము చెట్టు మీద చూడు ఎలా ఉందో. ఒరే దూకేసింది.
आप पाँच सौ को शब्दों में या किसी अन्य मुद्रा में पूछ रहे हैं।
ఎక్కువ పాములు ఉండరు బాబు దీంట్లో.
రే తొందరగా ఎత్తరా. అర్రే దాటిపోయిందిరా.
చేప వలకాడ వలకాడికి వచ్చింది చేపలు.
ఇక మొల్ల కడ పోయిందిరా. అరే మొల్ల పోయిందిరా, పెద్ద చేపరా. దాన్ని లోపలికి వదలరా, బండ చేప అంత అంతదే దూకిపోయింది బాబు ఇప్పుడు.
వలకాడికి చేపలు తిరిగింది చేప. అది వేరే బా, నాకు వల తగిలి వెళ్ళిపోయింది.
ఇది వేరే పెద్ద చేప దాటిపోయింది ఒకటి దగ్గరకు వచ్చాక.
అక్కడ దిగట్లా మరి.
ఇదిగోరా ఫ్రెండ్స్, ఎందుకండి మనకు రెండో మూడో పోయినాయి, పెద్ద నాలుగు పడ్డాయి. చేపలన్నీ తిరిగి వచ్చేసినాయి దారా, నీళ్ళు ఏమో ఎక్కువ ఉండి.
వల్ల దూరలేదు బా చేపలు.
చ
వల ముందుకు వచ్చి ఆగిపోయింది చేపలు. ఎక్కడ ఎక్కడ కొట్టగానే చేతి తగిలి వెళ్ళిపోయింది పెద్ద చేప.
ఫ్రెండ్స్ పెద్ద బండ చేపలు పడితే మట్టుకు వీటిలో పెద్ద చేపలు పడుతున్నాయి, కానీ మనకి ఈ లోతు ఉండటం వల్ల వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాయి బా.
గంటకి ఇరవై ఎనిమిది వందలు, గంటకి ఎకరం అయిపోద్దా?
ఒక గంటకి ఎకరం అయిపోద్ది. వేసేస్తున్నారు. నీళ్ళు ఉన్నాయిగా జారిపోద్ది, బురద పోతాయిగా జారిపోద్ది.
బురద పోతాయిగా, బురద పోతాయిగా.
ఏమన్నా మిషన్ గిర్రని తిరిగి వచ్చేస్తాడు.
వేయచ్చు
దాన్ని గట్టు మీద వదిలేరు బాబు, ఎందుకు
అదే అదే దాంట్లోనే
ఏం చేద్దాం,
వెళ్ళిపో, తూము వెళ్ళిపోద్ది, ఏడాగిద్ది అది.
గట్టు మీద వదిలేదు చచ్చేది.
వరదలు పోతున్నాయి కదా మొత్తం అసలు. వాతం కదా అది.
క్యాట్ పిచ్చా తినరు, అది
తింటారు
ఎంత
తింటారా?
తినరు కానీ అటు భీమ అటు భీమవరం అటు తింటారు.
అందరు, తింటారు, ఎవరో ఒకరు తింటారు.
భీమవరం సైడ్ తింటారా?
ముళ్ళు ఉండదు బాబు దానికి,
ఇంకా
ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు.
ఫ్రెండ్స్ నాలుగు నాలుగు చేపలు పడ్డాయి దీంట్లో.
తొక్కులేం.
రెండు మూడు కలిపి
అవుతాయి బాగా రెండు గడిటీరా.
జాగ్రత్త దగ్గరే ఫ్రెండ్స్. ఇగండి నాలుగు పడ్డాయి పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. చైనా కొరకు తీసేయకూడదా మళ్ళీ.
సరే.
కరెక్ట్ చూడండి.
ఫ్రెండ్స్ అక్కడి నుంచి వస్తే చాలా లోతు ఉండటం వల్ల వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి. నాలుగే పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా, అక్కడ వేద్దామా? ఏమైంది బాబు?
మట్టి ఉంటుంది
ఫ్రెండ్స్ ఆ నాలుగు చేపలు మూడు కేజీలు దాకా వచ్చి పెద్ద ఏ మనకి
బుట్టోడిది
బుట్ట ముదురు సైజులుగా.
కంపల్లో చేపలు అంతే బాబు.
ఇల్లు కొట్టుకుపోయి
ముళ్ళు అవి గుచ్చుకుపోయా.
చెట్లకు పడుకుంటున్నాయి. ఇవి కూడా అయ్యి
ఇందాడైతే పాము కూర్చున్నది పైన.
ఈ లేచేటికి లేట్లా కంపల మీద పడుకున్నాను. అయ్యి
మనం ఇక్కడ పెడతాకి వెళ్తున్నారు మనోళ్ళు. దీంట్లో కూడా ఏం పడతాయో చూద్దామా. కానీ ఈ బోధలో ఉంటే మట్టుకు పెద్ద పెద్ద బండ ఉంటున్నాయి కానీ ఫ్రెండ్స్ రావట్లేదు. వాళ్ళ ఉంటే పెద్ద పెద్ద ఉంటున్నాయి కానీ బండలో, కానీ లోతు ఎక్కువ ఉండటం వలన రావట్లేదు. ఇది ఎండాకాలం టైంలో ఎండిద్ది కానీ అయినా ఎండ శాంతం. దీంట్లో సాల్ట్ వాటర్ వస్తాయి, రే రేవులో నీళ్ళు వస్తాయి ఈ కాలంలోకి. ఆ టైర్లో పడతాయి. ఇంకా అన్నీ ముళ్ళే ఉండే. పాములు మట్టుకు అటు ఇటు తెగ తిరుగుతున్నారు బావ. ఇదిగోరా మూడు ఏమో బొగ్గేసినాడు. బాగా గమ్మున రెడీగా కింద తాడు రెడీగా పెట్టేసి తొక్కారా.
సర్లే
ఫ్రెండ్స్ మనోడు కింద తాడంతా బురదలో తొక్కుతున్నాడు. పై తాళ్ళు రెండు పెట్టేశారు అటు ఇటు అట్లా కర్ర పెట్టాలి. అది పొడిచిందిరా బాబా, వల్లదేనా?
వెళ్ళలేదేమో.
వల్లదే, పెద్ద చేపే పొడిచింది. కింద తాడు తొక్కుంటే వెళ్ళి ఒక దాంట్లో వల్లదే పొడిచింది మరి. ఫ్రెండ్స్ ఇక్కడ వల అడ్డం పెట్టడం అయిపోయింది. మనోడు పైకి వెళ్ళి చేపలను బెదరేసి ఉంటాడు. దీంట్లో ఏం పడితే చూద్దాం. అదిగోరా మళ్ళీ వల్ల పొడిచిందే దరంపడ. ఆ దరంపడ పొడిచిందిరా, నువ్వు పైకి ఎక్కి బావా, సరి చేస్తే పైకి ఎక్కి. ఫ్రెండ్స్ మనోడు పైకి వెళ్తున్నాడు ఇప్పుడు. ఫ్రెండ్స్ మనోడు ఇప్పుడు ఆ దరికి వెళ్ళాడు. చివరి నుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా రాలా, దగ్గరలోకి వస్తాడని చూద్దాం. అదిగోరా వల ముందర లేచింది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనోడి దగ్గరకు వచ్చేసాడు. రెండో మూడో పొడిసినాయి మరి చూద్దాం. లోతు కదా తెలవదు, దగ్గరకు వచ్చే వరకు కూడా తెలవదు.
చేపలు
మీరు లేపరా లేపరా రీ మూసేసావా? ఫ్రెండ్స్ వాటిల్లో పడ్డట్టు చూద్దామా.
మేము దిగుతారు చేపలు మేము
ఇదిగోరా
అక్కడ ఇప్పటికే కంపందా.
ఫ్రెండ్స్ మనకు పడ్డాయి చూడండి వల్ల. వాడి దగ్గర ఉండి మూడు. నీ ఏ పండి బా లేవు. అయ్యో ఫ్రెండ్స్ మనోడి దగ్గర కూడా ఉండి, దగ్గరకు వచ్చాక చూపిస్తాను చూడండి. ఏ బా లేబా. అయిగోండి ఫ్రెండ్స్ బా నీ లేవు. అయిగోండి మన అయిపోండి బాగానే పడ్డాయి ఫ్రెండ్స్ చూడండి, పెద్ద చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదో ఆరు చేపలు పడ్డాయి మనకి. పైకి వచ్చా చూపిస్తాను. వెనక్కి ఏమైనా వెళ్ళిపోయినాయంట బావా నువ్వు వెళ్ళేసరికా?
పైకి పరిగి
ఈసారి చేను కొరకు రాలేదు బారా, కాలిపోతాయి సత్తాయి.
కాలిపోతుంది. ఇదిలే జనగరుగులు ఇప్పుడు పర్లేదు చూసావా?
అవి పడుతున్నాయి మనకు డబల్ చాకరీ అవుతుంది, మళ్ళీ సత్తున్నాయి.
ఎలా పట్టామంటావు ఇప్పుడు?
ఇటే పెట్టారంటరా ఆ గురకలు నీళ్ళు వేసే బాబు బతికితే. దానికి శంకు గడ ఉంటుంది కదా పేజ్ ముళ్ళు.
పుట్ట తెచ్చుకో, పక్కన పెట్టుకుని.
తెస్తున్నా. ఈ లోపల చేను గురకలు అన్ని నీళ్ళ పడి బుట్ట ఎత్తుకొత్తా.
ఇలా పడితే పెద్ద
భలే పడుతుంది బాబా సైజులే.
చేపలు పడితే పెద్దవే పడతాయి.
ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఇవన్నీ పడ్డాయి మనకి. మళ్ళీ మనం ఇంకో చాటుకి వెళ్దామా?
నీళ్ళు చాలవరా,
ఫ్రెండ్స్ ఇది ఏమి ఎందాడ పడ్డాయి నాలుగు, ఇప్పుడైతే ఆరు పడ్డాయి. మంచి సైజులో ఉంటున్నాయి ఉంటే ఇక్కడ. యా బాబాయ్కి అయితే సరిపోతారా కరెక్ట్గా ఉంటు. అయినా ఫోన్ చేయట్లే ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పడ్డాయి, మళ్ళీ మనం ఇంకో చాటుకి వెళ్దాం.
పెట్టకపోతే పడేటి చేపలు ఇంకా.
అవి చే నీళ్ళలో పడేశారా ఇసిరి
ఎట్టే ఉంటారు, ఎట్టే ఉండవు ఇక బాబు.
ముళ్ళు ఇరిగిపోయింది కాళ్ళను. ఇంకోటి ఉందిరా చిన్నదు మట్టు గుడిసా పెద్దదారా.
మస్తు
పై పైన వెళ్దాం.
తిరిగేసుకుంటావా?
ఫ్రెండ్స్ మనం ఫస్ట్లో చూసాము చేపలు, ఇక్కడే చూసింది. ఇప్పుడు మనం దీంట్లో పెడదాం చూడండి. చెట్టు కింద చూసామన్నాం కదా స్టార్టింగ్లో, చూసి వెళ్ళిపోయాము. మన వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు దాంట్లో చేపలు వెళ్ళి పడితే చూద్దాం. ఇక్కడ అదిగో తుమ్మ చెట్టు కింద ఉండి చేపలు. అదిగో అదిగోండి ఫ్రెండ్స్ చేపలు, అది అక్కడ కనబడుతుందా పెద్ద చేప? మనం ఫస్ట్లో చూసింది ఇక్కడే. మనం పైనుంచి పట్టుకుంటూ వస్తున్నాం. అదిగో అది అక్కడ ఒకటి చెట్టు కింద ఉంటున్నాయి నీడన. మన వాళ్ళు అటు వల పెడుతున్నారు, వెళ్దాం. లోపల కూడా ఉంటున్నాయి చెట్టు కింద, మనకి కనబడతలేదు. అదిగో మనోడు పెడుతున్నాడు అక్కడ వల. ఇక్కడ ఇప్పుడే చాలా లేట్ పట్టిద్ది. ఫ్రెండ్స్ మనోళ్ళు వల పెట్టేశారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి చేపలు బెదరేసుకొద్దాం. ఫ్రెండ్స్ ఒక అన్నయ్య మట్ట కొర్రమేనకి మట్ట గుడిసికి తేడా చూపిమన్నాడు, మనం చూపిస్తాం ఈసారి చేపల్ని. మనోళ్ళు ఈసారి పడతాయిగా. మట్ట గుడిసి అనేది ఎక్కువగా కొరమేన అంత ఎదిగినంతకు అంత అంత అవ్వదు ఫ్రెండ్స్. ఒక మహా అయితే నూట యాభై రెండు వందల గ్రాములు, పావు కేజీ దాకా లోపే. పావు కేజీ కూడా కష్టంగా పెరిగిద్ది, ఎక్కువ చిన్న సైజులో ఉంటాయి. అదే గుర్తు చూపిస్తాను చూడండి ఈసారి చేప ఎట్లా ఉంటుందో తేడా. ఫ్రెండ్స్ మనోడేమో అటు వెళ్ళాడు, మనోడు ఇదిగో ఎక్కడి నుంచి దిగుతాడు చూద్దాం. ఇందాక రెండు పట్టుల్లో కాసిన పడ్డాయి, దీంట్లో కూడా పడతాం, ఎన్ని పడితే చూద్దాం. అదిగో మనోడు అక్కడ దిగాడు, అటు బెదరేసుకొస్తాడు అటు నుంచి. మనోడు ఇక్కడ దిగితే అప్పుడు ఇద్దరు అటు ఇటు బెదరేసుకొస్తారు, అటు దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒకసారి చెట్టు కింద కదిలీలు వాగలేస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ బోధలో చేపలన్నింటిని మనోడు అటు బెదరేసుకొస్తున్నాడు, మనోడేమో ఇటు నుంచి. ఫ్రెండ్స్ ఇందాక మనం ఫస్ట్లో చూసింది ఇది చెట్టు కింద ఏడెనిమిది చేపల దాకా కాబట్టి పెద్ద చెట్టు కింద నీళ్ళలో ఉండయి. ఇప్పుడు అయ్యి మళ్ళీ మనోళ్ళు అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తున్నారు, మనోడే వాటి నుంచి బెదరేసుకొచ్చాడు. ఇవన్నీ మనం వాళ్ళ కాడ దాకా బెదరేసుకుంటూ వెళ్ళాలి.
చెట్టు కింద కొట్టాలరా ఫ్రెండ్స్. వల్ల ఏదో పడ్డట్టుంది, అదిగో వాగొచ్చింది. మన వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఇదిగో వల్ల చేయి గుచ్చుకుంటే ఎవరు ముళ్ళు పొడిచేటప్పుడు. ఇదిగో తొందర రండిరా, మళ్ళీ చేపలు తిరిగి వచ్చేస్తామా. గబగబా దెబ్బేసుకుంటూ వచ్చి మళ్ళీ తిరిగి వచ్చేస్తాం ఎవరిదాకా. ఫ్రెండ్స్ దాటిపోయింది ఇక్కడ చేప. తొందర లేపరా, తొందర లేపరా. ఫ్రెండ్స్ ఒక చేప అయితే పెద్ద చేప దాటిపోయింది. ఈ బాగా లోతుంది, కొన్ని చేపలు అయితే తిరిగి వచ్చేస్తాయి ఇక్కడ.
చేప దూకేసింది.
దూకేసింది పెద్ద చేప. మనకైతే ఫస్ట్లో ఇక్కడే చాలా కాబట్టి మరి ఎన్ని వచ్చినాయి ఏమో. ఇదిగోరా పెద్ద ఆగేసింది.
చేప ఈ కంప ఆగిపోతుంది.
ఈ కంపలోనే దూరేస్తున్నాయిరా, తిరిగి వెళ్ళిపోయినాయి అసలు.
ఎడపంపుంటే కొడతాలి.
ఇక ఉంది బాబా లావు కర్ర, ఈసారి ఎత్తుకెళ్ళాలా. అయ్యో
చేపలు
ఇదిగోరు ఈ మూలలో కంపేసుకుని చూడరా ఫ్రెండ్స్. మనకు నా నాలుగు ఐదో పడ్డాయి.
ఏ చేపలు
ఏ బా లే బా దాది బా. అయిగోండి ఫ్రెండ్స్ పెద్ద మనోడి దగ్గర ఉండే.
అది కూడా మూల నెచ్చా
అయ్యో నీ అయ్యి బావా మనోడి దగ్గర ఇదిగో పెద్ద రెండు ఎన్ని ఉండే. అయ్యో
దూకిపోయిన చేప పెద్దది.
పెద్ద చేపే కానీ పడ్డా నాలుగైనా పెద్ద పడుతున్నాయి. పెద్ద చేప దూకేసింది, బల్లి దూకేసింది.
చేపలు ముందే కొన్ని చేపల వల్ల
ముందరే పడ్డాయి కదా. మళ్ళీ మనం అంతసేపు అయ్యేసరికి లేట్ అయ్యేసరికి తిరిగి వచ్చేస్తున్నాయి. నాలుగు పడ్డాయా ఫ్రెండ్స్? ఇందా నుంచి రెండు పట్టులో పడ్డాయి ఇవన్నీ. ఇప్పుడేమో ఈ పడ్డాయి నాలుగు ఎన్నో. ఇటు సరే కళ్ళు
పుట్టి చెప్పవు మరిగించేస్తాను
మొన్న ఎట్లా అంటే ఇక్కడ పడింది కదా పొట్టి చేప.
మరిగించేస్తాను బాబు. అది
ఎగిపోయింది. కేజీ ఏదో ఉంటుంది.
కేజీ అయ్యేది పెద్ద చేప బాబు. పదవ్వ ఫ్రెండ్స్ ఇక్కడ ఇవన్నీ ఇయ్యే పడ్డాయి మనకి.
పోయిందేమో.
కేజీ పోయింది.
అదైతే కేజీ అయ్యేది ఫ్రెండ్స్. మట్టగుడిసి ఏమో చిన్నగా ఉంటుంది. ఇగో ఇవన్నీ పెద్ద పెద్ద, అది పెద్దగా ఎదగదు. చివరి ఉండాలి కదా, ఇటు ఉందా? ఇదిగో ఇటు కానీ ఉందా.
చేపల కింద నిడితే ఇదిగో.
ఇంకంతేనే. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇంత ఈ సైజు కంటే పెద్దగా ఎదగో, ఇదే కొద్దిగా గైరు సైజు ఉండట్లు. ఇంకా కొంచెం పెరిగిద్ది అంతే. వంద గ్రాముల కంటే ఎక్కువ అవ్వదు, వంద నూట యాభై. అదే కొరమేన అయితే చాలా పెద్దగా ఎదిగిద్ది. చూస్తున్నారు మన వాళ్ళు ఎడమ కనపడతాయేమో. చేపలు ఏం కనపడలేదు, అవి తీసుకెళ్ళి మనం కంపెనీలో వేసేద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం ఇందా నుంచి పట్టిన ఇవన్నీ దీంట్లో పోసాము.
తీసావా?
తీసాడు తీసాడు.
ఉందా? ఇటు తీగో మనం ఇందా నుంచి పట్టిన ఇవన్నీ కింద పడింది ఒకటి.
ఐదు ఎనిమిది బాబాయ్.
ఉందా? नहीं
కేజీ ఎనిమిది, కేజీ ఎనిమిది.
అందా.
ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ఇందా నుంచి పట్టిన చేపలు అనేవి పద్దెనిమిది వందలు వచ్చినాయి. ఇందాడి మీద ఒక వంద ఎక్స్ట్రా వచ్చినాయి, పెద్ద సైజులు కదా ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు అలా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఒక లైక్ లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే చాలా మందికి మన వీడియోలు రీచ్ అవుతూ ఉంటాయి.
ఎంత ఇది ఫోనా?
తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
లక్ష రూపాయలా?
Thank you. డాబై డబ్బులన్నీ ఫోన్లో కొట్టేస్తున్నాడు మనకి. మనం ఇళ్ళకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.